నెల్లూరు జిల్లా కావలిలో కాశ్మీర్ ఉగ్రవాద ఘటనలో మృతి చెందిన మధుసూదన్ కుటుంబ సభ్యులను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర పరామర్శించారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పది లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందజేసినారు మధుసూదన్ కుటుంబానికి అన్ని విధాల అండగా ఉంటామని ఈ సందర్భగా స్పష్టం చేశారు పిల్లల భవిష్యత్తుపై ప్రత్యేక దృష్టి పెట్టి వారికి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తామని నాయకులు తెలిపారు దేశంలో ఉగ్రవాద చర్య జరగడం చాలా దురదృష్టకరం అని ఎంపివేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు మధుసూదన్ కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని కేంద్ర ప్రభుత్వం తరఫున వారికి అందాల్సిన సదుపాయాలను అందజేసే ప్రయత్నం చేస్తామని అవసరమైతే కుటుంబంలో ఒకరికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చేలా కృషి చేస్తామన్నారు హల్గా జరిగిన కాల్పుల్లో కలిసి గారు చైపోవడం చాలా బాధాకరమైన ఇప్పుడే వాళ్ళ తల్లిదండ్రులని భార్య పిలకాయలని అందరినీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏంటి ముందు రోజుల్లో ఎట్లా ముందు పోవాలా అనేది వాళ్ళ బాధ వాటిల్లో మనము ఒక పార్లమెంట్ మెంబర్గా ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా అందరం పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇంతమంది పోయి అక్కడ ఈరోజు వాళ్ళు ఏమేమి చెప్పారో ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం చేయగలిగింది ఏం చేయగలుగుతాం ఆమె వసుధనరావు భార్య ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రెండు జీతాలు పోయి ఒక జీతానికి వచ్చాను మా పరిస్థితి ఏంటి అడిగింది ప్రశ్నలు కరెక్ట్ ఖచ్చితంగా దీని మీద సెంట్రల్ గవర్నమెంట్లో మన ముఖ్యమంత్రుల ద్వారా అయినా ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏం సహాయం చేయగలుగుతాము ఈ ఫ్యామిలీకి చదువుకు కానీ అన్ని విధాల సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఏదైనా ఉద్యోగం ఇప్పించగలిగితే వాళ్ళ కోరిక మేరకు వీళ్ళకి మనము భవిష్యత్తు మనం చూపించిన వాళ్ళు అవుతాం మధుస్తున్నాని మనం వెనక్కి తీసుకురాలేము కనీసం వాళ్ళ ఇంట్లో అన్న మనశ్శాంతి కలగాలంటే ఖచ్చితంగా మేమందరం కలిసి కలిసికట్టుగా వాళ్ళకి ఏదైనా వాళ్ళు అడిగిన కోరికలు మనం తప్పకుండా చేయాలని ఉద్దేశంతో ఈరోజు వాళ్ళతో మాట్లాడటం చాలా దురదృష్టకరం ఇటువంటి దీనికి రావాల్సి వచ్చింది ఈ కార్యక్రమానికి చాలా బాధగా ఉంది అట్నే ముఖ్యమంత్రి గారు స్టేట్ గవర్నమెంట్ తరఫున పది లక్షలు చెక్ కూడా ఇప్పుడే అందజేసాము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనం చేయగలిగింది చేస్తామని కూడా మాట్లా ఖచ్చితంగా కూడా ప్రయత్నం చేస్తాం ఇటువంటిది జరగకూడదు ఒక టూరిస్ట్ స్పాట్లో జరిగింది అదే అటువంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చిందో కూడా ఈరోజు సెంటర్లో కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు ఎందుకు తీసుకున్నారంటే ఇది టూరిస్ట్ స్పాట్లో టెర్రస్ అటాక్ అంటే ఎక్కడో ల్యాబ్స్ అయితేనే కదా ఇటువంటిది జరిగిందని వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎంక్వైరీ కానీ ఎట్లా ముందుకు పోవాలా ఈరోజు పాకిస్తాన్ కూడా ఎంబసీని కూడా ఖాళీ చేయమంటున్నారు అట్లే వాటర్ సప్లై మన ఇండస్ రివరు మన కంట్రీ నుంచి భారత్ది పాకిస్తాన్కి దాన్ని కూడా నిలిపేయాలని డిసిషన్ కూడా తీసుకున్నారు ఇంకా కూడా ఖచ్చితంగా కఠినమైన డిసిషన్స్ తీసుకొని ఇటువంటిది ముందు ముందుకు మళ్ళీ జరగకూడదు అనే కాడికి చేసింది పెద్ద తప్పు అని అనిపించేటట్టుగా మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు ఖచ్చితంగా డిసిషన్స్ తీసుకుంటారు సోమశెట్టి మధుసూధన్ రావు గారికి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల తరఫున పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున పది లక్షల రూపాయల కుటుంబానికి అందజేయడం పాటుగా ఆ కుటుంబానికి అండగా నిలిచేందుకు ఆ కుటుంబం యొక్క ఆలోచనలు వారి సతీమణి బిడ్డలు తల్లిదండ్రులతో మాట్లాడి ఏం చేయాలనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వారి కుటుంబంతో ఇద్దరు కూడా సుదీర్ఘంగా చర్చించి ఒక ఆలోచన చేస్తున్నారు మధుసూదన్ రావు గారు తల్లిదండ్రులను చూసుకునేందుకు అమెరికా నుంచి ఒక ఉన్నత స్థాయిలో ఉండి కేవలం ఆరోగ్యం సరిగా లేని తల్లిని తండ్రిని వారికి చేదోడు వాదోడుగా ఉండాలని ఇండియాకు వచ్చి వారి కుటుంబంలో వ్యాపారం అయినటువంటి తిరుపాలు గారు సుదీర్ఘకాలం వారు అరటిపళ్ళ వ్యాపారంతో కావులే కాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారితో ఎంతోమందికి సహాయం చేసి ఎంతోమంది ఉన్నతికి కారకులైనటువంటి తిరుపాలు గారిని చూసుకోవాలా అని ఆయన స్వదేశానికి రావడం వారి ఇటు తల్లిదండ్రులని అటు కుటుంబాన్ని ఇద్దరిని వదిలి ఈరోజు వారు అకాల మరణం చెందడం ఆ కుటుంబానికి ఎవరూ కూడా ఆ లోటు తీర్చలేను కానీ ఒక బాధ్యతగా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఇద్దరు కూడా ఆ కుటుంబానికి అవసరమైనటువంటి సహాయ సహకారం అందించేదానికి రాష్ట్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వంతో చర్చించి అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు తప్పకుండా అటువంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోవడం అందరికీ కూడా బాధాకరం ఆ కుటుంబానికి అండగా ఉంటామని త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు కూడా వారు ఏదైతే ఆ కుటుంబం ఆలోచనలు ఉండే తప్పకుండా కేంద్రం దృష్టికి కూడా తీసుకెళ్ళి వారి కుటుంబానికి అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తుంది